Friends, welcome to our YouTube channel. Nenu Mee Telangana Dsc abbai. సైకాలజీలో ఉన్నటువంటి ఒత్తిడి లక్షణాలను గురించి మనం ఇప్పుడు ఈ షార్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒత్తిడి లక్షణాలు చూడండి ఫ్రెండ్స్. బాధగా దుఃఖంతో ఉంటారు. బాధగా ఉంటారు, దుఃఖంతో ఉంటారు. ఆటలపై, పాఠశాల కార్యక్రమాలపై ఆసక్తి చూపరు. ఆటలపై, పాఠశాల కార్యక్రమాలపై ఆసక్తి అనేది ఉండదు. శారీరకపరమైన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. శారీరకపరమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తరచూ తలనొప్పి వస్తుంది. తరచూ తలనొప్పి, నిద్ర పట్టకపోవడం, నిద్ర అనేది పట్టకపోవడము, చెమటలు పట్టడం, చెమటలు పట్టడం, ఆకలి లేకపోవడం, ఆకలి అనేది లేకపోవడం, గుండె వేగం పెరగడం, గుండె వేగం పెరగడం, వేగంగా కొట్టుకోవడం, తనకు ఏది చేతకాదని నిందించుకుంటాడు. ఒక వ్యక్తి తనకు ఏది చేతకాదని నిందించుకుంటాడు. నిరాశావాదంతో కూరుకుపోయి ఉంటారు. నిరాశావాదంతో కూరుకుపోయి ఉండడం అనేది జరుగుతుంది. వారి జీవితానికి విలువ ఇవ్వరు. వారి జీవితానికి వారు విలువ ఇచ్చుకోరు. అవసరమైతే ఆత్మహత్య ప్రయత్నాలకు వెనకాడరు. అవసరమైతే ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది ఒత్తిడి వలన. ఉదాహరణకు చూడండి ఫ్రెండ్, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే విద్యార్థి సరిగా ప్రిపేర్ కాకపోవడం వలన డిఎస్సి ఎగ్జామ్ డేట్ దగ్గర దగ్గర అయ్యే కొద్దీ ఏర్పడే మానసిక స్థితి ఒత్తిడి. ఇక్కడ చూడండి ఫ్రెండ్, ఒక అబ్బాయి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడు. డిఎస్సికి సరిగ్గా ప్రిపేర్ కాకపో కాక కావడం లేదు. ఎగ్జామ్ డేట్ అనేది దగ్గర వస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి ఒత్తిడికి అనేది గురి కావడం జరుగుతుంది ఫ్రెండ్స్.